YNC NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం గాడిమొగ పంచాయతీలో జరిగిన అవినీతి అక్రమాలపై పంచాయతీరాజ్ శాఖ మంత్రి pawankalyan, స్థానిక ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు విచారణ జరిపించాలని ఉప సర్పంచ్ కొలికిగడ్డ lokesh డిమాండ్ చేశారు.
కోర్టు ఉత్తర్వులు లెక్క చేయకుండా నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారని సర్పంచి, పంచాయతీ కార్యదర్శిపై ఆరోపణలు చేసిన గాడిమొగ ఉప సర్పంచ్ lokesh. కోట్లాది రూపాయలు ఉన్న గాడిమొగ పంచాయతీలో అవినీతి అక్రమాలు జరుగుతున్నాయని, కోర్టులో కేసు ఉండగానే సుమారు అరవై లక్షల రూపాయల నిధులు సర్పంచ్, పంచాయతీ కార్యదర్శి డ్రా చేశారు. ప్రజలకు మంచి చేస్తారని సర్పంచ్ని గెలిపిస్తే కోట్లాది రూపాయలు దోచుకుంటూ గ్రామంలో కనీసం మంచినీటి సౌకర్యం కూడా కల్పించడం లేదని వాపోయారు. గాడిమొగ పంచాయతీలో జరుగుతున్న అవినీతిపై డిప్యూటీ సీఎం pawankalyan, జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజులు స్పందించి అవినీతికి పాల్పడిన సర్పంచ్, కార్యదర్శిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి నమస్కారం. నేను కొక్కిలిగడ్డ lokesh, గాడిమొగ గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్, గాడిమొగ గ్రామ పంచాయతీలో విధులు నిర్వహిస్తున్నాను. ఈరోజు గాడిమొగ గ్రామ పంచాయతీలో జరుగుతున్న అవినీతి, అన్యాయాలు, నిధుల దుర్వినియోగం తారాస్థాయికి చేరువ కావడంతో ముందుగా మీడియా మీడియా సమావేశం ఏర్పరిచి ప్రజాప్రతినిధులకు, నాయకులకు, ప్రజలకి అందరికీ నిజానిజాలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క మీడియా సమావేశం. పంచాయతీలో కోట్లాది రూపాయలు ఉన్నప్పటికీ కూడా ఆ నిధులు దుర్వినియోగం చేయడానికి డబ్బులు ఏదో విధంగా దారి మళ్లించాలనే ఉద్దేశంతో సర్పంచ్ కామాడు గోవలక్ష్మి, అలాగే కార్యదర్శి విజయ రమణ గారు కంకణం కట్టుకున్నారు. ఎందుచేతనంటే గతంలో రెండు వేల ఇరవై మూడులో టెండర్ షెడ్యూల్ పిలిపించి కోస్తావాణి డిజిటల్ టెండర్ పేపర్ అనే డిజిటల్ టెండర్ పిలిపించి ఆ పేపర్లో టెండర్ పిలిచి ఉన్నారు. నూట ఇరవై వర్కులు గాను సుమారు నాలుగు కోట్ల డెబ్బై లక్షల ఇరవై వేల రూపాయలు టెండర్ పిలిచి ఉన్నారు. పిలిచిన వర్కులు ఏదైతే నియమ నిబంధనలు ఉల్లంఘన ఉన్నాయని చెప్పేసి పంచాయతీరాజ్ చట్టాలు పాటించకనుక మీరు చేశారని భావించి కొందరు కోర్టులో గాడిమొగ పంచాయతీలో కొందరు హైకోర్టుని ఆశ్రయించి ఉన్నారు. హైకోర్టు నుంచి గైడ్లైన్స్ ఏమైనా మీరు పంచాయతీ టెండర్లు సరిగ్గా పిలవలేదు, పంచాయతీ రాజు చట్టాలను మీరు ఉల్లంఘన చేసి చేశారని చెప్పేసి వాళ్ళు ఎక్కడికక్కడ టెండర్లు ఆఫ్ చేయండి, కొత్తగా టెండర్లు పిలుచుకుని విధానం చేయాలి, పనులు ఆఫ్ చేయండి అని చెప్పేసి ఒక కోర్టు డైరెక్షన్ చేసింది. కోర్టు డైరెక్షన్ చేసిన మేరకు అప్పటి నుంచి ఏదైతే జనవరిలో వచ్చినటువంటి కోర్టు డైరెక్షన్ రెండు వేల ఇరవై మూడు కేసుకి జనవరిలో వచ్చిన కోర్టు డైరెక్షన్కి పనులు ఇప్పటి వరకు మొన్నటి వరకు పనులు నిలుపుదల చేశారు. ఎటువంటి బిల్లులు కూడా చేయలేదు పంచాయతీలు. ఈ మధ్యకాలంలో పంచాయతీల బిల్లులు ఎవరికి చెప్పకుండా ఒక సర్పంచ్ కార్యదర్శి వారే ఉప సర్పంచ్ నాకు కానీ లేదంటే వార్డు సభ్యులకు కానీ తెలియపరచకుండా డబ్బుల్ని డ్రా చేయడం చాలా దయనీయ పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి అని నేను ఈ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. అయితే ఈ విషయం పట్ల నేను తీవ్రంగా ఖండిస్తున్నాను కూడా. ఇలాగే గతంలోనూ కూడా ఓం శ్రీ మహాకాళి కన్స్ట్రక్షన్ వారికి కూడా ఎటువంటి ఆర్డర్ లేకుండా చెక్కులు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈ కేసు పట్ల మేము సెక్రటరీ గారిని వివరణ కోరితే, వివరణ అడగగా మీకు చెప్పవలసిన అవసరం లేదు, నేను బదిలీపై వెళ్ళిపోతున్నాను, నేను నేను నా ఇష్టానుసారంగా చేసుకుంటాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి ఆయన చాలా ధీమాగా వ్యవహరిస్తున్నారు. ఇలాంటి పరిస్థితి ఈ గాడిమొగ పంచాయతీకి పట్టడం చాలా బాధాకరం అనేసి నేను ఈ బాధాకరాన్ని కూడా తెలియపరుస్తున్నాను. ఇది దీని ఈ విషయంపై వెంటనే తక్షణమే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pawankalyan గారు, పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్గా కూడా అటవీ శాఖ మినిస్టర్ గారు pawankalyan గారు, అలా గౌరవ శాసనసభ్యులు శ్రీ దాట్ల సుబ్బరాజు బుచ్చిబాబు గారు, అలాగే శ్రీ కాకినాడ జిల్లా కలెక్టర్ గారు, వీళ్ళు మిమ్మల్ని కోరేది ఏమనగంటే గాడిమొగ పంచాయతీలో ఒక ఉన్నత స్థాయి అధికారిని నియమించి బహిరంగ విచారణ చేయించి సోషల్ ఆడిట్ జరిపించి తక్షణమే పంచాయతీరాజ్ చట్టాలను ఉల్లంఘించినటువంటి వ్యక్తులు, నిధులు నిధులు దుర్వినియోగం చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకుని పంచాయతీలో ఉన్న నిధులను కాపాడి ప్రజలందరికీ ప్రజల సమస్యలు తీర్చి ప్రజల సమస్యలు తీర్చవలసిందిగా మేము ఈ మీడియా ద్వారా మీకు కోరి తెలియపరుస్తున్నాం.